హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back our channel. Marriage certificate ఏ రకంగా తీసుకోవాలి? సో మ్యారేజ్ చేసుకుని 2 ఇయర్స్ అయినా 3 ఇయర్స్ అయినా మ్యారేజ్ సర్టిఫికేట్ మనం ఎక్కడ తీసుకోవాలి, మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకునే విధానం ఏ విధంగా ఉంటుంది, అప్లికేషన్ ఎక్కడ చేయాలి? సో మీరు క్రిస్టియన్ మ్యారేజ్ అయినా, హిందూ మ్యారేజ్ అయినా, ముస్లిం మ్యారేజ్ అయినా, లేదంటే అదర్ స్టేట్లో చేసుకున్నా, లేకపోతే అదర్ కంట్రీ చేసుకున్నా ఏ విధంగా అప్లై చేయాలి, మ్యారేజ్ సర్టిఫికేట్ సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ విధంగా ఉంటాయి, ఆన్లైన్లో చేయాలా ఆఫ్లైన్లో చేయాలా, మనం ఏ విధంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది మనం కలిగి ఉండాలో మనం పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోని అయితే చూడండి. దీనికి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని మోర్ వీడియోస్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటో ఒకసారి చూద్దాం. వరుడు వధువు ఇద్దరికి, అమ్మాయికి 18 సంవత్సరాలు ఉండాలి, అబ్బాయికి 21 సంవత్సరాలు అనేది క్రైటీరియా. ఖచ్చితంగా ఈ వయసు అనేది ఉండాలి. అమ్మాయి అబ్బాయి ఇద్దరు Aadhaar cards, passport size photos, marriage అయినప్పుడు తాళి కడుతున్నట్టు లేకపోతే తలంబరాలు వేస్తున్నట్టు 4 ఫోటోలు ఖచ్చితంగా కావాలి. సో వాళ్ళు చదువుకుంటే 10th class అయిన సర్టిఫికేట్స్, 10th certificates ఖచ్చితంగా ఇవ్వాలి. మరియు అప్లికేషన్ అనేది తీసుకొని ఈ డాక్యుమెంట్స్ అన్ని ఫిల్ చేసి ఎక్కడైతే మ్యారేజ్ అయిందో ఆ సచివాలయం పరిధిలో, సపోజ్ మీరు రాజమండ్రిలో మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, మ్యారేజ్లో కూడా ఒక ఫంక్షన్ హాల్లో చేసుకున్నారు, ఆ ఫంక్షన్ హాల్ ఏ సచివాలయానికి అయితే పరిధిలో ఉంటుందో అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో వైజాగ్ అబ్బాయి వచ్చి గుంటూరు అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు. సో మ్యారేజ్ అనేది గుంటూరులో అయింది అనుకో, ఆ గుంటూరు అక్కడ మ్యారేజ్ ఫంక్షన్ హాల్ ఏ సచివాలయం పరిధిలో ఉందో, ఏ వార్డు సచివాలయం పరిధిలో ఉందో అక్కడికి వెళ్ళి అయితే అప్లికేషన్ అయితే మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని అక్కడ ఇచ్చి అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకుంటే, సో మీకు మ్యారేజ్ అయిన 30 డేస్లో అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. ఒకవేళ 30 డేస్లో పెట్టుకోకపోతే మీరు 90 డేస్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మీరు 30 డేస్లో పెట్టుకుంటే 100 రూపీస్ అనేది వాళ్ళు తీసుకుంటారు. 90 డేస్ తర్వాత పెట్టుకుంటే 200 రూపీస్ అనేది తీసుకుంటారు. కొంతమంది డిపెండెన్స్ టైం వాళ్ళు కొంచెం ఎక్కువగా డిమాండ్ చేస్తుంటారు. సో అది వాళ్ళ ఒపీనియన్, సో మీ ఒపీనియన్. సో గవర్నమెంట్ క్రైటీరియా ప్రకారం వాళ్ళైతే 100 లేదా 200 లోపు అయితే తీసుకుంటారు. సో ఈ రకంగా మనం అప్లికేషన్ పెట్టుకోవాలి. సో మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ అన్నీ కూడా ఫిల్ చేసి ఆ వార్డు సచివాలయంలో సచివాలయానికి మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకున్న తర్వాత ఒక 50 డేస్లో మీకు అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది వస్తుంది. సో ఈ రకంగా అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఒక 2 ఇయర్స్కి, 3 ఇయర్స్కి, 4 ఇయర్స్ తర్వాత, సో మీరు 2 ఇయర్స్, 4 ఇయర్స్, 3 ఇయర్స్ అయింది మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోలేదు. సో ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలో చెప్తాను. మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళండి. సో రిజిస్టర్ ఆఫీసర్ అంటారు. ఆ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళిద్దరికి సంబంధించిన photos, Aadhaar card, 10th class మార్కుల లిస్టు, జిరాక్స్ ఒకటి, అటువైపు ఒక అమ్మాయి వైపు ఒక ఇద్దరు పెద్దలు, అబ్బాయి వైపు ఒక ఇద్దరు పెద్దలు, మీ వెడ్డింగ్ కార్డ్స్, మ్యారేజ్ అయినప్పుడు ఫొటోస్ ఉంటాయో. సో మీరు మ్యారేజ్ ఎప్పుడు చేసుకున్నారు అంటే మీరు మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ అయింది కాబట్టి ఆ 4 ఇయర్స్ డేట్ అవన్నీ వేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని చేస్తారు. సో ఆన్లైన్ రిజిస్టర్ అనేది చేసిన తర్వాత వాళ్ళకి అమౌంట్ అనేది కొంత అమౌంట్ ఉంటుంది. అది నాకు తెలిసి అయితే 500 లేకపోతే రిజిస్టర్ ఛార్జెస్ అనేవి పెరిగినాయో ఏమో మరి దానికి సంబంధించి ఛార్జెస్ అనేది తీసుకుంటారు. ఆ ఛార్జెస్ అనేది తీసుకున్న తర్వాత మీకు మిమ్మల్ని వెళ్ళమంటారు. వెళ్ళిన తర్వాత మీకు ఆ అప్లికేషన్ అనేది అంతా ఫిల్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన టయానికి మీకు అయితే marriage certificate అనేది రిజిస్టర్ మ్యారేజ్ కాకుండా మీకు మ్యారేజ్ ఏ రకంగా అయిందో సర్టిఫికేట్ ఏ రకంగా ఆ రకంగా మీకు అయితే సర్టిఫికేట్ అనేది ఇస్తారు. సో ఇప్పుడు మీకున్న డౌట్స్ ఏంటంటే చాలామంది ముస్లిమ్స్ అనుకో, ఆ ముస్లిం సంప్రదాయంలో మీరు మ్యారేజ్ చేసుకుంటారు. ఆ ముస్లిం సంప్రదాయంలో మ్యారేజ్ చేసుకుంటారు కాబట్టి సో దానికి సంబంధించిన ఫొటోసు, సో దానికి సంబంధించిన యాక్ట్స్ ఏ విధంగా ఉందో ఆ రకంగా తీసుకుంటారు. ఆ క్రిస్టియన్స్ అనుకో, సో క్రిస్టియన్స్ అయితే మీకు క్రిస్టియన్ సంప్రదాయంలో మ్యారేజ్ అవుతుంది కాబట్టి ఆ ఫొటోస్ ఇస్తారు, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తారు, మీకు ఆ రకంగా marriage certificate వస్తుంది. సో హిందువులు అనుకో, మీకు హిందువులు ఏ రకంగా మ్యారేజ్ జరుగుతుందో ఆ సంప్రదాయంలో ఫొటోస్ అనేది ఇస్తారు, డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తారు, మీకు ఆ రకంగా సర్టిఫికేట్ అనేది వస్తుంది. ఇక్కడ ఎవరి సంప్రదాయాలు ఏ విధంగా అయితే జరుగుతాయో ఆ విధంగా మీరు marriage certificate సంబంధించి ఫొటోస్, డాక్యుమెంట్స్ ఏ రకంగా ఇస్తారో, మీ పేర్లు, ఆధార్ కార్డు ఏ రకంగా ఉంటే ఆ రకంగా మీకు మ్యారేజ్ అయినట్టు మ్యారేజ్ రిజిస్టర్ చట్టం యాక్ట్ అయితే ఏది ఉంటుందో సో దానికి సంబంధించి మీకు సర్టిఫికేట్ అనేది ఇస్తారు. సో దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో ఈ రకంగా marriage certificate అనేది పొందవచ్చు. సో కొంతమంది అదర్ స్టేట్లో చేసుకుంటారు, లేదంటే అదర్ కంట్రీలో చేసుకుంటారు. మీరు అదర్ స్టేట్లో చేసుకున్న, అదర్ కంట్రీలో చేసుకున్న ఇక్కడ marriage certificate కావాలనుకుంటే సో మీరు ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చి అక్కడ రిజిస్టర్ అదర్ స్టేట్లో జరిగినట్టు మీకు ఆ ప్రూఫ్స్ అనేది ఇక్కడ సబ్మిట్ చేస్తే సో ఇక్కడ మ్యారేజ్ రిజిస్టర్ అనేది చేసి వాళ్ళు సమ్ ఛార్జెస్ అనేది తీసుకొని మీకు అయితే marriage certificate అనేది ఇస్తారు. సో మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది, మీకు 10 ఇయర్స్ అయిందా, లేకపోతే 15 సంవత్సరాలు అయిందా, లేకపోతే 5 ఇయర్స్ అయిందా, 2 ఇయర్స్ అయిందా, సో దానికి సంబంధించిన డేటు, దానికి సంబంధించిన ఫొటోస్, ఆధార్ కార్డు, ప్రూఫ్, అటువైపు ఇద్దరు పెద్దలు, ఇటువైపు పెద్దలు, ఇవన్నీ ఆ డాక్యుమెంట్స్ వాళ్ళు అడిగిన ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్స్ మీరు ఇస్తే మీకు marriage certificate అనేది ఖచ్చితంగా ఇస్తారు. సో ఇందులో ఎటువంటిది అనేది ఉండదు కాబట్టి సో మీకు ఎప్పుడు మ్యారేజ్ అయింది, ఆ డేట్స్, ఆ ఫొటోస్ ఇవన్నీ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. సో మీకు ఆ రకంగా marriage certificate అనేది ఇస్తారు. ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అనేది చేయండి. సో మన వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీకు మరిన్ని వీడియోస్ అనేది వస్తుంటాయి. సో నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you watching this. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి.